Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాల సమయం దేవుని యొక్క వాగ్దానం ధ్యానించుకుందాం. కీర్తనలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం. యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనక నాకు సహాయము కలిగెను. ఆమేన్. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం విన్న బిడ్డలారా, ఇక్కడ దావీదు చెప్తున్నాడు, దేవుడే నాకు ఆశ్రయం అంటున్నాడు, నా కేడము అని అంటున్నాడు. ఆయన యందు నేను నమ్మిక ఉంచున్నాను, నా హృదయం ఆయన యందు నమ్మిక ఉంచును గనుక నాకు సహాయం కలిగెను అంటున్నారు. అవునండి, దావీదు దేవుని వలన సహాయం పొందుకున్నాడు. దేవుని మీద విశ్వాసం ఉంచాడు కాబట్టే దేవుణ్ణే తనకు ఆశ్రయంగా చేసుకున్నాడు. మనుషుల మీద దావీదు ఆధారపడలేదు. ప్రతి విషయంలోనూ దేవుణ్ణి స్తుతించాడు. ప్రతి విషయంలోనూ దేవుని మీద ఆనుకున్నాడు. అందుకనే దావీదుకి దేవుని నుంచి సహాయం కలిగింది. గొర్రెల కాపరి అయిన దావీదుని దేవుడు రాజుగా చేశారు. దావీదుని దీవించారు, ఆశీర్వదించారండి. ఈ భూమి మీద దేవుడు దావీదుకి ఆశీర్వాదాలు ఇచ్చి, ఈ భూమి మీద అధికారం ఇచ్చి, దీవించి ఆశీర్వదించారు. అలాగే దావీదు యొక్క సింహాసనాన్ని దేవుడు స్థిరపరిచారు. స్థిరపరచడం అంటే దావీదు వంశంలోంచి నేను నీ సింహాసనాన్ని స్థిరపరుస్తాను అని దావీదుకి దేవుడు వాగ్దానం చేశారండి. అదే రీతిగా దేవుడు దేవుడు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చి దావీదు సింహాసనాన్ని స్థిరపరిచారు. ఈరోజు దావీదు వంశంలోంచే యేసుప్రభుల వారు ఈ భూమి మీదకి వచ్చారనమాట. రాజుగా ఆయన వచ్చారు. ఈరోజు మనకి రాజు ఎవరంటే యేసయ్యే. కాబట్టి దావీదు సింహాసనాన్ని స్థిరపరుస్తానని దేవుడు వాగ్దానం చేశారు. ఎందుకని వాగ్దానం చేశారంటే సంపూర్ణమైన నమ్మకాన్ని దావీదు దేవుని మీద ఉంచాడు. దేవునే తన దేవుడే తనకు ఆశ్రయముగా, తనకు కేడముగా చేసుకున్నాడు. అందుకనే దేవుని యొక్క సహాయము దావీదుకు కలిగింది. అందుకనే దేవుడు దావీదును దీవించి ఆశీర్వదించి గొప్ప చేసి ఈ భూమి మీద సంతోషము, ఆనందము ఇచ్చి, అధికారం ఇచ్చి, ఘనతనిచ్చి దావీదును నిలబెట్టాడు దేవుడు. అలాగే పరలోక సింహాసనాన్ని కూడా దావీదు దావీదు కొరకై సిద్ధపరిచి దావీదుకి పరలోక ఆశీర్వాదాన్ని కూడా దేవుడు ఇచ్చారండి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నారు కదా. మరి దావీదు వలె మీరు కూడా దేవుణ్ణి, దేవుడే మీ ఆశ్రయం అనుకోండి, దేవుడే మీ కేడెం అనుకోండి, దేవుని యందు నమ్మకం ఉంచండి. ఈ లోకంలో మనుషుల మీద నమ్మకం ఉంచితే మీకు సహాయం కలుగుతుందో కలగదో తెలియదు, కానీ మీరు దేవుని మీద నమ్మకం ఉంచితే దేవుడు మీకు తోడుగా ఉండి మనుషుల దయలో కూడా దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు. దేవుని దయ, మనుషుల దయ మీకు ఎల్లప్పుడూ ఉంటూ దేవుడు తన కృపతో మిమ్మల్ని నడిపిస్తాడు. కాబట్టి దావీదుకు కలిగిన విశ్వాసంతో మీరు నడుచుకోండి. దేవుని యందు నమ్మకం ఉంచండి, విశ్వాసం ఉంచండి. దేవుడే దేవుడే నా ఆశ్రయము, నా కేడము అని బలంగా నమ్మండి, విశ్వాసం ఉంచండి. మీ యొక్క పనులన్నిటినీ దేవుడు సక్రమంగా నడిపిస్తారు. మీ పనులన్నిటిలో, మీ వ్యాపారాల్లో, మీ యొక్క పనుల్లో, మీ యొక్క కార్యాలన్నిటిలో దేవుడు విజయాన్ని ఇస్తాడు. ఈ రోజున ఏ వ్యాపారం చేయాలనుకుంటున్నారో, లేకపోతే ఏ ఉద్యోగం చేయాలనుకుంటున్నారో, ఏ పనులు మీరు మొదలు పెట్టాలనుకుంటున్నారో, మరి దేవుని మీద నమ్మకం ఉంచండి, ప్రార్థన చేసుకోండి, దేవుడు మీకు సహాయం చేస్తారు. ఆమేన్. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, సర్వసృష్టికర్తమైన దేవా, ప్రభువా, మీకే యేసయ్య నామంలో వందనాలు, స్తోత్రాలు దేవా. ఈ ఉదయకాల సమయం తండ్రి నాయన, ఈ వాగ్దానం విన్న ప్రతి ఒక్క బిడ్డని కూడా బలపరచండి. దావీదు వలె నాయన తండ్రి ప్రతి ఒక్కరూ కూడా మీ మీద విశ్వాసం ఉంచే బిడ్డలుగా నాయన నిలబెట్టుకోండి. ఎవరైతే ఈ వాగ్దానం విన్నారో తండ్రి, వాళ్ళ హృదయాలకు తృప్తినివ్వండి, సంతోషం ఇవ్వండి, సమాధానం ఇవ్వండి నాయన తండ్రి. నాయన వాళ్ళను బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. మరి ఏ బిడ్డలు నాయన మరి ఏం సహాయం కావాలని మిమ్మల్ని వేడుకుంటున్నారు, వాళ్ళకు సహాయం చేసి తండ్రి వాళ్ళకున్న ఇబ్బందుల నుంచి, సమస్యల నుంచి, వాళ్ళ బాధల నుంచి వాళ్ళను విడిపించి రక్షించి కాపాడమని నీ కృపతో, మీ దీవెన ఆశీర్వాదాలతో వాళ్ళని నడిపించమని వేడుకొంచున్నాను తండ్రి. ఈ దిన కాలమంతయు మీ మెండైన ఆశీర్వాదాలతో నింపమని వేడుకొంచు యేసయ్య పరిశుద్ధ నామంలో నా కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడుగు వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. God bless you.